ఎవరు మాట్లాడద్దు. Okay sir, ready.
రెడీయా? రేపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల గ్రామంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి కొర్లకుంట నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకి వస్తున్న సందర్భం ఎలా ఉంది అంటే, ఇంతకుముందు మనం సినిమాల్లో చూసేవాళ్ళం, రావు గోపాలరావు రాత్రి చంపి పొద్దున్నే వచ్చి దండేసి సానుభూతి చెప్పినట్లు. ఇవాళ ఈ సందర్భం కూడా ఈ నాగమల్లేశ్వరరావు చనిపోవటానికి నూటికి నూరు పాళ్ళు కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏదైతే తాను తప్పుడు సర్వే రిపోర్ట్లు ఇచ్చి ఇప్పించి వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళ కార్యకర్తలకి క్రియేట్ చేయటం వల్ల విపరీతంగా పందాలు కాశారు. ఈ నాగమల్లేశ్వరరావు కూడా ఇంట్లో ఉన్న పది లక్షలు ఖర్చులకు పెట్టుకున్న పది లక్షలు కూడా తీసుకొని వెళ్ళి రెండు కోట్ల రూపాయలు పందెం కట్టాడు. ఈయనే చాలా మందిని ఎంకరేజ్ చేశాడు, మీరు కూడా పందాలు కట్టండి, లక్షల రూపాయల డబ్బులు వస్తాయి, ఒక్కసారిగా లక్షాధికారి కావచ్చు అనేటువంటి దాని మీద పందాలు కాసి దానివల్ల అప్పుల వాళ్ళు అడుగుతారు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆత్మహత్య చేసుకుంటే దానికి ఎవరు బాధ్యులు? కౌంటింగ్ రోజు, కౌంటింగ్ ముందు రోజు ఆయనే వాళ్ళు వేయించుకున్న సిఐఏ ఉన్నాడు ఆ రోజు కూడా, ఎలక్షన్ రోజు కూడా ఆయన చేసినటువంటి అరాచకానికి సిఐఏ దగ్గరుండి సపోర్ట్ చేశాడు. ఆయనే సిఐకి ఫోన్ చేసి కౌంటింగ్ రోజు ఊళ్ళో గొడవలు జరుగుతాయి, మీరు యాక్షన్ తీసుకోమంటే సిఐ ఇరు పార్టీల్ని, తెలుగుదేశం వాళ్ళని కొంతమందిని, వైసీపీ నుంచి కొంతమందిని తీసుకొచ్చి కౌంటింగ్ రోజంతా స్టేషన్లో కూర్చోబెడితే తెల్లారి తెలుగుదేశం పార్టీ పెద్దలు, వైసీపీ తరపున నాగమల్లేశ్వరరావు తండ్రి ఇద్దరు, అందరు రెండు పార్టీల పెద్దలు వెళ్ళి బైండ్ ఓవర్ చేసుకొని రెండు పార్టీల పెద్దలు ఇద్దరిని స్టేషన్ నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఈ అప్పుల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, నువ్వు గుంటూరు వెళ్ళిపోమని చెప్పేసి తన సొంత తండ్రే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి కారు ఎక్కించి గుంటూరు పంపించారు. బంధువులు తనకి ఆర్థికంగా సపోర్ట్ చేయకపోవటం వల్ల.